పల్లె సృజన అధ్యక్షులు బ్రిగేడియర్ శ్రీ pogulaganesham గారిని క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. క్షమించాలండి, క్లుప్తంగా అని అన్నందుకు సమయాభావం వల్ల చెప్పవలసి వస్తోంది.
రైతులకు నమస్కారం, మిగతా అందరికీ అభినందనాలు. చుట్టూ ఉన్న చీకటి తిట్టుకుంటూ కూర్చోవడం కంటే చిన్న ప్రయత్నం చేసి ఒక దివ్వ వెలిగించాలి అన్నారు. అయితే రోటరీ క్లబ్ వాళ్ళు, నమస్తే కిసాన్ వాళ్ళు చేస్తున్న ప్రయత్నానికి నా మనసారా అభినందనలు. I wish you all the best. Next year ఇక్కడ కాదు, ఫతే మైదాన్ లాంటి పెద్ద గ్రౌండ్లో కావాలి, వేల మంది రైతులు రావాలని మనసారా కోరుకుంటున్నాను. అవుతుంది కూడా. మా చిన్నప్పుడు మా ఊళ్ళో మూడు వస్తువులు బయట నుంచి వచ్చేవి, అన్ని ఊళ్ళో ఉండేవి, మూడు మాత్రం బయట నుంచి వచ్చేవి అవసరాలు. ఒకటి ఉప్పు, రెండవది అగ్గిపెట్టె, మూడవది గ్యాస్ కిరోసిన్ ఆయిల్. ఈ మూడు బయట నుంచి వచ్చేవి, అందరికీ అవసరం ఇవి. అంటే ఎంత స్వయం సమృద్ధిగా ఉండేవాళ్ళము అనే విషయం మీకు అర్థమవుతుంది కదా ఇండైరెక్ట్లీ. అండ్ ఆరోగ్యాలు బాగానే ఉండేవి. First in first out, FIFO అంటారు. ముసలాళ్ళు చనిపోయేది కానీ యంగ్ పిల్లలు చనిపోయేవాళ్ళు కాదు. సో ఇవన్నీ ఎందుకున్నాయంటే కారణాలు మీకు తెలుసు, మా ముందు వక్తలు చెప్పారు. అయితే ఈ డిపెండెన్సీ పెరిగినప్పుడు, మన స్వయం సమృద్ధి తగ్గి బయట మీద ఆధారపడినప్పుడు మనీ మానిటరీ సిస్టమ్ వచ్చేసింది, బార్టర్ సిస్టమ్ మాయమైపోయింది. మానిటరీ సిస్టమ్ రావాలంటే మానిటరీ సిస్టమ్ అనేది మన ప్రజలకు తెలియదు, నాకు కూడా తెలియదు. I'm very bad at finance, most of other bad at finance. అయితే అందులో మునిగిపోయి ఆ మాయలో పడి రైతులు కొట్టుమిట్టాడుతూ ఎలా అవుతున్నారంటే, గ్రామాల్లో స్వయం సమృద్ధి పోయింది, రైతుల అభివృద్ధి కావట్లేదు. ఈ మానిటరీ సిస్టంలో అంత కమర్షియల్గా, ఇంతకుముందు అన్నారు కిచెన్లోకి వచ్చేసారు కార్పొరేట్స్ అని, అలా అయిపోయిందనమాట. సో దీనికి అన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఏంటంటే మన ఇన్పుట్ కాస్ట్ తగ్గించాలి.
ఇన్పుట్ కాస్ట్ అంటే అందులో seeds one of the major one. అలాగే లేబర్ ఉంటుంది, ఎరువులు ఉంటాయి, పవర్ ఉంటుంది, వాటర్ ఉంటుంది. Major is seeds. అంటే చేయొచ్చు మనం, మీకందరికీ చేయొచ్చు అని ఇండివిజువల్గా చేస్తున్నారు, ప్రతి దేశమంతా చేస్తున్నారు. కొందరు రైతులైతే కొత్త కొత్త విత్తనం సృష్టిస్తున్నారు. సురేఖ సుక్కల గారు చెప్పారు, నిజామాబాద్లో చిన్న నాగుల గంగారాం ఉన్నాడు, చిన్నకృష్ణ అంటారు. ఆయన ఒక విత్తనం సృష్టించడమే కాకుండా నూట ఇరవై ఒకటి రకాల దేశీ వరి వంగడాలని తీసుకొచ్చి ప్రతి సంవత్సరం తనకున్న మూడు ఎకరాల్లో యాభై రకాల విత్తనాలు ప్రతి సంవత్సరం వేసి వాటిని పంచుతాడు. అంతగా శ్రమ చేస్తాడు, తనంతలు తనే చేస్తాడు. వాడు డబ్బు బాటర్ సిస్టంలో చేస్తాడు. ఒకటి ఏంటంటే బాటర్ కాదు, మీరు ఇంకోళ్ళకి ఇవ్వండి అని చెప్తాడు అనమాట. ఆ విధంగా వ్యాప్తి చెందుతున్నాయి. సో ఇండివిజువల్ ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. ఇవి చూసినప్పుడు ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది మనకు, we can do it, we need not depend on seeds and others అని ఒక విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసాన్ని మనం ఇంకా దాన్ని వ్యాప్తి చెంది చేస్తే బాగుంటుందని మరొక విషయం చెప్పి ముగిస్తాను. విత్తనం అంటే మనకు గౌరవం లేదండి. మా పిల్లలు చెప్తాం, విత్తనం తినకరా ఉన్నారా అంటాం, విత్తనం పడేరా అంటాం. జనరల్లీ ఇన్ the ఫ్యామిలీలో మన మన సంప్రదాయంలో కూడా విత్తనాలను మన ఇంట్లో గౌరవించము. అది మొదలెట్టాలి. విత్తనాలను పడే జాగ్రత్తగా కాపాడరా. ఇంట్లో జామకాయ వచ్చినా, ఏ మామిడికాయ వచ్చినా, ఏది వచ్చినా కానీ విత్తనాలను కాపాడరా అనే విషయం చెప్పం మనం. If you can do that, అవి ఏం చేస్తామో అర్థం కాదు. మనం వాటి మీద విలువ చెప్పి జాగ్రత్తగా కడి కడిగి పక్కన పెట్టరా, బూడిద మన ఇంట్లో దొరకదు, బట్ బూడిద చేయాలి ఒకటి, బూడిద ఒకటి పెట్టరా అని చెప్పి ఒక అలవాటు చేస్తే విత్తనాల మీద గౌరవం అక్రాస్ the society అందరికీ వచ్చినాడు. సెల్ ఫోన్ మీద గౌరవం ఉందో విత్తనాల మీద గౌరవం ఉన్నాడు. అది విత్తనాలకి మనకు గొడవే ఉండదు, ఇన్పుట్ కాస్ట్ తగ్గుతాయి. అండ్ ఇలాంటి మంచి పనులు మీరు చేస్తారు. అద్భుతంగా ఎంత ఆవేశంగా మాట్లాడారు. నేను కొంచెం వయసులో పెద్దవాడిని కాబట్టి మనసు నిండా ఉంది. యువకులు అద్భుతంగా పనిచేస్తూ మంచి మంచి మాటలు చెప్తున్నారు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. సమాజం మారుతుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. And I will live to see it. Thank you.
Thank you అండి. మీలాంటి పెద్దల ఆశీర్వచనాలతో ఇక ఇలాంటి కార్యక్రమాలు చక్కగా జరుగుతాయి. జై జవాన్ జై కిసాన్ వారు రెండు.